Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మంచి healthy and tasty traditional recipe laddu. మామూలుగా మనం బూందీ లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, మినప లడ్డు ఇలా రకరకాల లడ్డూలు చూస్తూ ఉంటాము. కానీ ఈరోజు అందుకు భిన్నంగా చాలా డిఫరెంట్గా, హెల్తీగా, టేస్టీగా ఉలవల లడ్డు. ఈ ఉలవల లడ్డు రోజుకొకటి తిన్నారంటే గుర్రానికి ఉన్నంత శక్తి వస్తుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ ఉలవల్ని గుర్రాలకి ఇంకా పశువులకి, అంటే దుక్కి దున్నే పశువులకి పెట్టేవారనమాట. అంటే చాలా హెల్దీ అనమాట. హార్స్ గ్రామ్స్ అని కూడా అంటారు ఈ ఉలవల్ని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని మనకు తగినన్ని ఉలవలు తీసుకొని వేయించుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ సుమారుగా వేయించుకుంటున్నాను. మనం మినపసున్నుండలు చేసేటప్పుడు ఏ విధంగా వేయించుతామో ఓ మంచి కలర్ వచ్చి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకొని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఉలవలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునే ముందు ఒక 4-5 ఇలాచీలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగాను ఫ్లేవర్గాను ఉంటుందన్నమాట. ఎలాంటి పాకము లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఈ లడ్డు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో బెల్లం, అంటే హాఫ్ కిలో ఉలువలకి హాఫ్ కిలో కొంచెం తక్కువగా బెల్లం కొంచెం నలగొట్టుకొని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న బెల్లాన్ని మనం మిక్సీ పట్టుకున్న ఉలువల్లో కలుపుకోవాలి. బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను హెల్తీగా ఉంటుందని బెల్లమే తీసుకున్నాను అనమాట. ఉలువలు తినడం వల్ల వాతం చేస్తుంది అంటారు, అందుకోసం బెల్లం తీసుకోవడం వల్ల మనకు ఆ ఇబ్బంది కూడా ఉండదన్నమాట. చక్కగా మిక్సీ పట్టుకున్న బెల్లాన్ని ఈ విధంగా మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఉలవలతో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటారు. ఉలవలతో కారం పొడి చేసుకోవచ్చు, ఉలవచారు, ఇంకా గుగ్గిళ్ళు ఉడికించుకొని తినడము, ఉలవలతో వడలు కూడా చేసుకోవచ్చు. అంటే ఉలవలు అనేవి అంత హెల్దీ అన్నమాట. ఆయుర్వేదంలో ఉలవలకి ఒక పెద్ద స్థానమే ఉంది, అంత శక్తి ఉంటుందన్నమాట. హార్స్ గ్రామ్స్ అంటారు కాబట్టి గుర్రానికి ఉన్నంత శక్తి వస్తుంది. రోజుకొక లడ్డు లేదా 2 రోజులకు ఒక లడ్డు తిన్నా చాలా మంచిది. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, పథ్యమేమీ ఉండదన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా, అంటే డివైడ్ చేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యి కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. మొత్తం ఒకేసారి నెయ్యి వేయడం వల్ల గట్టిపడి మళ్ళీ పొడి పొడిగా అవుతుంది.
మామూలుగా మనం బెల్లం కలిపినప్పుడే ఉండపడుతుంది, కానీ అది ఊర్లిపోతుంది అనమాట, అంటే చిట్లిపోతుంది. మనం ఇలా నెయ్యి కలుపుకుంటూ ఉండలు చుట్టుకోవడం వల్ల కొన్ని రోజులు మనకు అదే విధంగా గట్టిగా ఉంటుందన్నమాట, డ్యామేజ్ కాకుండా చక్కగా ఉండ అవుతుంది. ఎలాంటి పాకము, ఎలాంటి రిస్క్ లేకుండా చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకోవచ్చు. ఇది మన ఒక పూర్వకాలపు రెసిపీ అని చెప్పుకోవచ్చు. పూర్వం రోజుల్లో నార్మల్ డెలివరీ అయ్యేవారు కదా ఇంటి దగ్గర, అయితే వాళ్ళకి ఎక్కువగా బ్లీడింగ్ అవుతూ ఉండడం చేత ఇలా ఉలువలతో ఏదైనా ఒక రెసిపీ, ఉలవ చారు, ఉలవ లడ్డు, గుగ్గిళ్ళు, ఇలా ఏదైనా ఒక రెసిపీ చేసి ప్రత్యేకంగా స్పెషల్గా ఉలవ చేసి పెట్టేవారంట ఉలవలతోని. అంటే ఆ సమస్య అనేది, ఓవర్ బ్లీడింగ్ సమస్య అనేది చాలా వరకు కంట్రోల్లో ఉండేది. అంతేకాకుండా ఈ ఉలవలతో చేసిన ఏ రెసిపీ తిన్నా కూడా వీర్యవృద్ధి అవుతుందని ఆయుర్వేద వైద్యులు చెప్తూ ఉన్నారు. నవధాన్యాల్లో అంటే కందులు, పెసలు, బొబ్బర్లు లాగానే ఈ ఉలవలు కూడా ఒక రకమైన ధాన్యం అన్నమాట. నవగ్రహాల్లో ఒకరైన కేతువుకి ఉలవలు అనేవి చాలా ఇష్టమైనవి. ఉలవలతోని కారం పొడి చేసుకొనైనా తినొచ్చు. ఇడ్లీలోకి చాలా బెస్ట్ కాంబినేషను. చూసారు కదా, కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ చక్కగా పర్ఫెక్ట్గా అన్నీ అయిపోయే వరకు ఉండలు ఏ విధంగా చుట్టుకున్నామో. అన్ని రకాల విటమిన్స్ ఈ ఒక్క ఉలవల్లోనే ఉంటాయి. ఉలవల రెసిపీస్ అనేవి హై ప్రోటీన్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. బరువు తగ్గాలనుకునేవారు ఈ ఉలవల రెసిపీస్లో ఏదో ఒక రకమైనది చేసుకొని తినేసేయచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఉలవల లడ్డు. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thank you for watching.